పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. జనసేనానికి అవి నచ్చడం లేదు. కూటమి ప్రభుత్వంలో కొన్ని నిర్ణయాలకు వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ ఉన్నారట. పవన్ కళ్యాణ్కు ప్రాధాన్యత దక్కడం లేదా? జన సైనికులు అసలు ఏమనుకుంటున్నారంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటివరకు కూటమిలో ఎలాంటి ఇబ్బందులు కనిపించలేదు. అయితే కొత్తగా పవన్ కళ్యాణ్కు మాత్రం కొంతమేర ఇబ్బందులు, వ్యతిరేకత కనిపిస్తున్నాయట. ప్రధానంగా చెప్పాలంటే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తీసుకుంటున్న నిర్ణయాలు కొన్ని పవన్ కళ్యాణ్కు నచ్చడం లేదట. ముఖ్యంగా భూముల లీజు విషయంలో సీఎం తీసుకుంటున్న నిర్ణయాలు తమకు కొంత వ్యతిరేకత వస్తుందన్న ఫీలింగ్తో పవన్ కళ్యాణ్ ఉన్నారని తెలుస్తుంది. ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా తాను ఉన్నప్పుడు అలాంటి నిర్ణయాలను కొంత వ్యతిరేకించడం తమ వరకు న్యాయమని పవన్ భావిస్తున్నారట. రాజకీయాల్లో ఎప్పుడూ ఏదైనా జరగచ్చు. ముఖ్యంగా నిన్నటి వరకు మిత్రులుగా ఉన్నవారు ఈరోజు శత్రువు కావచ్చు. ఈరోజు శత్రువుగా ఉన్నవారు రేపు మిత్రులుగా మారే సందర్భంగా ఉంటాయి. అదేవిధంగా తీసుకోవాలి పవన్ కళ్యాణ్ చంద్రబాబు స్నేహాన్ని. ఒకప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా పవన్ కళ్యాణ్ తీవ్రంగా చంద్రబాబును వ్యతిరేకించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి దాదాపు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్నో సందర్భాల్లో వ్యతిరేక అనుకూల పవనాలు వీచాయి. చంద్రబాబు అరెస్టు అనంతరం పరిణామాలతో రాజకీయాల్లో ఒక్కసారిగా సంక్షోభం నుంచి ఆ ఇద్దరి మధ్య రాజకీయ పార్టీల నాయకత్వం ఒక స్నేహంగా మారింది. ఆ తర్వాత కూటముల ప్రభుత్వం ఏర్పడి ఇప్పటిదాకా కూడా అంతా బాగున్నట్టే కనిపించింది. కానీ కొన్ని అంశాల విషయంలో పవన్ కళ్యాణ్ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పెద్దగా హైలైట్ కావడం లేదన్న బాధ జన సైనికుల్లో బలంగా వినిపిస్తుంది. ప్రతి విషయంలో కొందరే ప్రభుత్వంలో కీలకంగా మారుతున్నారని, కూటమి ప్రభుత్వంలో తమ అధినేతకు లభించాల్సిన గౌరవం, ప్రాధాన్యత లభించడం లేదని కూడా పార్టీ నేతలు, కార్యకర్తల్లో ఎక్కువగా కనపడుతుంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అన్ని శాఖలపైన అన్ని రకాలుగా మొదటి స్థానంలో ఉండడం ఎవరూ కాదనరని, కానీ సెకండ్ ప్లేస్లో ఉండాల్సిన తమ అధినేత పవన్ కళ్యాణ్ను మాత్రం కూటమి ప్రభుత్వం విస్మరిస్తుందన్న అభిప్రాయం వారిలో బాగా కనపడుతుంది. అయితే పవన్ కళ్యాణ్ కూడా ఇటీవల కాలంలో కొంత ప్రభుత్వ నిర్ణయాలపై అభ్యంతరం చేస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అమరావతి రాజధాని ప్రాంతంలో రెండో విడత భూసేకరణ విషయంలో పవన్ కళ్యాణ్ మంత్రివర్గ సమావేశంలో బహిరంగంగానే అభ్యంతరం చెప్పిన నేపథ్యాన్ని వారు గుర్తు చేస్తున్నారు. అందుకే రెండో విడత భూసేకరణ ఆగిందని జన సైనికులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ప్రజల్లో కొన్ని విషయాల పట్ల తీవ్ర వ్యతిరేకత వస్తుందన్న కారణంతోనే ఆయన ఈ విధమైన అభ్యంతరాలు తెలుపుతున్నారంటున్నారు. రైతులు తమకిష్టం ఉంటేనే రెండో విడత భూసేకరణ ఇవ్వాలని కూడా కోరడం కూడా కొంత చర్చ జరుగుతుంది. తాజాగా విజయవాడలోని ఆర్టీసీ పాత బస్టాండ్ స్థలాన్ని లూలు మాల్కు కేటాయించడంపై కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. దీనిపై పవన్ కళ్యాణ్ కూడా కొంత అసంతృప్తిగా ఉన్నారని తెలిసిందే. అతి విలువైన స్థలాన్ని లూలు సంస్థకు అప్పగించడంతో పాటు దాని విలువ వేల కోట్ల రూపాయలు ఉండడం, తొంభై తొమ్మిది ఏళ్ల లీజుకి ఇవ్వడం, పెట్టుబడులు తక్కువగా ఉండడంపై ఇప్పటికే అనేక అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ కూడా ఈ ప్రతిపాదనపై కొంత వ్యతిరేకత వ్యక్తమయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. దీంతో పాటు నాలా చట్ట సవరణ ప్రతిపాదనలు కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యతిరేకించడంతో భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం ఎలా ముందుకు సాగుతుందన్న ప్రశ్నలు వినబడుతున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.